హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముందు కథలో మనం చెప్పుకున్నట్లు ఆవులను తీసుకెళ్లిన కచుడు ఇంటికి ఇంకా తిరిగి రాలేదు. రాక్షసులు ఏమైనా చంపి ఉంటారా, లేదా ఏమైనా విషసర్పాల బారిపడి ఉంటాడా అని దేవయాని తండ్రి sukracharya ఉడితో అన్నది కదా. తరువాత ఏం జరిగిందో ఈరోజు చూద్దాం. దేవయాని చెప్పినదంతా విన్న sukracharya ఉలు దివ్య దృష్టితో కచుడు రాక్షసుల చేత చంపబడ్డాడని తెలుసుకున్నాడు. అతడు మృత సంజీవిని విద్యను కచుణ్ణి ప్రాణాలతో తీసుకురమ్మని పంపాడు. ఆ విద్య వెంటనే వెళ్ళి కచుడిని బ్రతికించి క్షణాల మీద ఇంటికి చేర్చింది. కచుడిని సంజీవంగా చూసిన sukracharya ఉడు, దేవయాని ఎంతో సంతోషించారు. కచుడు కూడా వారి కృతజ్ఞత తెలుపుకున్నాడు. మళ్లీ కొన్నాళ్ళైన తర్వాత రాక్షసులు కచుడిని చంపి కాల్చిన బూడిదను మద్యంలో కలిపి sukracharya ఉని చేత తాగించారు. ఎంత పొద్దుపోయినా కచుడు ఇంటికి రాలేదు. అందువల్ల ఇప్పుడు దేవయాని, sukracharya ఉడు కూడా రాక్షసులపై సందేహపడ్డారు. దివ్య దృష్టితో చూసిన sukracharya ఉడు మద్యంతో పాటు కచుడు తన పొట్టలోనే ఉన్నట్లు గ్రహించాడు. దేవయానితో, ఈ రాక్షసుల గర్వంతో సంజీవిని విద్య గొప్పతనాన్ని తెలుసుకోలేకుండా ఉన్నారు. కచుడిపైన ద్వేషం పెంచుకొని మాటి మాటికి చంపుతున్నారు. తప్పకుండా అతడు ఉత్తమ లోకాలనే పొందుతాడు అని అంటాడు. అందుకు దేవయాని బాధతో, పరమధర్మాత్ముడా, కచుని మరణానికి బాధపడకుండా ఎట్లా ఉండమంటావు? కచుడిని సజీవంగా చూస్తేనే కానీ అన్నం ముట్టను అని ప్రతిజ్ఞ చేసింది. sukracharya ఉనిలో దయ ప్రసరించి తాను త్రాగిన మద్యంలోనే బూడిద రూపంలో పంపటానికి తాను మద్యపాన మత్తులో ఉండటమే కారణమని గ్రహించి sukracharya ఉడు నేడు మొదలుకొని బ్రాహ్మణులు మొదలైన వారంతా మద్యపానం చేయరాదని, చేస్తే పాపం వస్తుందని కట్టడి చేశాడు. తన పొట్టలో ఉన్న కచుణ్ణి వెంటనే బ్రతికించమని సంజీవని విద్యను ఆదేశించాడు. ఆ వెంటనే కచుడు బ్రతికాడు. కడుపులోనే ఉండి, ఓ sukracharya ఉడా, నీ అనుగ్రహం వలన దేహాన్ని ప్రాణాన్ని పొందాను. నా యందు దయ ఉంచి నీ కడుపులో నుండి బయటకు వచ్చే మార్గం చెప్పు అని ప్రార్థించాడు. అప్పుడు sukracharya ఉనికి పరిస్థితి అర్థమైంది. కచుడు బయటికి రావాలంటే తన పొట్ట చీల్చుకుని బయటపడాలి, అనగా తాను మరణించడం తథ్యం. కావున ముందుగా తాను ఈ మృత సంజీవిని విద్యను కచుడికి ఉపదేశించి అతడు బయటకు వచ్చిన తర్వాత తనను బ్రతికించాల్సి ఉంటుందని నిశ్చయించి కచుడికి మృత సంజీవిని విద్యను ఉపదేశించి తన నాభిరంధ్రం గుండా బయటికి రమ్మన్నాడు. కచుడు ఆ మార్గంలోనే బయటికి వచ్చి చూడగా శుక్రుడు చచ్చిపోయి ఉన్నాడు. అప్పుడు కచుడు మృత సంజీవిని విద్య ద్వారా శుక్రుణ్ణి బ్రతికించాడు. ఈ విధంగా ఎన్నో శ్రమలు ఓర్చుకుని అధిక ప్రయత్నంతో మృత సంజీవిని విద్యను పొందగలిగాడు. చాలా కాలం తర్వాత దేవలోకానికి వెళ్లేందుకు శుక్రుని వద్ద అనుమతి పొంది వెళ్తూ వెళ్తూ దేవయానికి కూడా తను దేవలోకానికి పోతున్నానని చెప్పాడు. ఆ వార్త విన్న దేవయాని దుఃఖంతో ఇలా అంది: ఓ కచుడా, నువ్వు నియమం గలవాడువు, అవివాహితుడువు. నేను కూడా అవివాహితనే. నిన్ను చూసినప్పటి నుండి నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. నువ్వే నా భర్త అని ఊహించుకుంటున్నాను. కనుక నా తండ్రి నుండి పొందిన మృత సంజీవిని విద్యతో పాటు నన్ను కూడా గ్రహించు అన్నది. దేవయాని మాటలకు కచుడు కలత చెందాడు. దేవయాని, నువ్వు నాకు గురుపుత్రికవు, అనగా సోదరితో సమానము. అటువంటి నువ్వు ఇటువంటి కోరిక కోరితే లోకం మనల్ని నిందించదా? అంతేకాదు, గురువులందరికీ శిష్యులంతా పుత్రులతో సమానం. ఇదే ధర్మ మార్గం కూడా. కనుక నువ్వు నన్ను కోరుకోవడం తగదు అని అన్నాడు. కచుడి మాటలు విన్న దేవయాని కోపంతో, నువ్వు నా కోరిక ఫలించకుండా చేసావు కాబట్టి నువ్వు నేర్చుకున్న మృత సంజీవని విద్య కూడా నీకు నిష్ఫలితమవుతుంది అని శాపం ఇచ్చింది. ఆ శాపానికి ప్రతిశాపం ఇస్తూ కచుడు ఇలా అన్నాడు: నేను ధర్మ మార్గాన్ని అనుసరించి నిన్ను తిరస్కరించాను. కాబట్టి ఈ విద్య నాకు ఉపయోగపడకపోయినా నేను ఉపదేశించే వారికి ఫలిస్తుంది. ఇక నువ్వా సోదరుడైన నన్ను కోరావు కనుక నిన్ను బ్రాహ్మణుడనేవాడు ఎవరూ వివాహం చేసుకోరు, క్షత్రియుడికి భార్య అవ్వు అని శపిస్తూ దేవలోకానికి వెళ్ళి దేవతలకు మేలు చేశాడు. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.